INQUILABTV prime time news కి స్వాగతం.
ఆరు నెలల ముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భోగాపురం ఎయిర్పోర్ట్ ను దేశ ప్రధాని చేతుల మీదుగా ప్రారంభిస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. రాష్ట్ర మంత్రులైన సంధ్యారాణి, కె శ్రీనివాస్, ఎమ్మెల్యే లోగం నాగమాధవిలతో పనులను సమీక్షించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి ప్రారంభిస్తామని చెప్పినప్పటికీ ఆరు నెలల ముందే జూన్ లోనే ఎయిర్పోర్ట్ ను ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే నిర్మాణ పనులు డెబ్బై ఎనిమిది శాతం పూర్తయ్యాయని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు.
లాస్ట్ టైం ఎక్కడ దిగామన్నది మనకి ఏంటంటే ఎవ్రీ మంత్ ఒక పాయింట్ పెట్టుకొని తీసుకుంటే వచ్చిందా? గారు ఒకసారి ఉండండి, వస్తున్నారు. అప్పలనాయుడు గారు రండి. ప్లీజ్ అందరూ
బాబు కొంచెం వెనక్కి వెళ్ళండి, మరికొద్ది వెనక్కి వెళ్ళండి, బాగా వస్తుంది మనకు, మనకే బాగా వస్తుంది ఫోటో. కొంచెం వెనక్కి వెనక్కి ప్లీజ్, కొంచెం వెనక్కి వెళ్ళండి సార్, కొంచెం వెనక్కి వెళ్ళండి,
కొంచెం వెనక్కి వెళ్తే బాగా వస్తుంది. ఫాస్ట్గా తీసేయండి.
మరి కొంచెం వెనక్కి వెళ్ళండి ప్లీజ్ బాబు, కొంచెం అలా వెనక్కి వెనక్కి, మరికొద్ది మరికొద్ది ప్లీజ్, మరికొద్ది
అదే అదే వెరీ గుడ్, వెరీ గుడ్.
ఓకే, వెళ్ళి
ఇప్పుడు ఎలా ఇప్పుడు స్లాబ్ ఇది వేసినప్పుడు ఇదంతా ఫస్ట్ కింద వేసి పై వేయడం అలా చేయరా? మరి ఇదేంటి ఇక్కడ వరకు చేసి మరి అదంతా అవ్వలేదు? అది డబుల్ హైట్. ఇది ఎక్కడ అక్కడ అటు సైడ్ అది కూడా చేస్తారు. ఈ ఏరియా అదేం లేదు.
మనం కూడా అలా కొంచెం వెనక్కి రావాలి సార్. అన్నా అలా కొంచెం వెనక్కి రండి.
అన్న కొద్దిగా ఇంకా జరగాలి, కొద్దిగా జరగాలి. బిల్డింగ్ పడాలి బాబు, బిల్డింగ్
బిల్డింగ్ పడాలి.
సార్ అలా చూస్తున్నట్టు అలా చేతులు పెట్టి.
ఇవాళ కడుతున్నాను నేను, జస్ట్ ఒక ఫోటో రెఫరెన్స్ కోసం.
ఓకే.
ఒక్క నిమిషం అలా ఉండండి సార్.
వచ్చిందా? ఇంత పెద్ద ఎత్తున గెలుపు మేము ఎప్పుడు కూడా చూడలేదు. అంత విశ్వాసంగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం ఒక నమ్మకం పెట్టుకొని మాకు గెలిపించిన తర్వాత అదే రకంగా మేము కూడా పనులు చేసి ఉత్తరాంధ్రని ముందుండి నిలబెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత స్థానిక ప్రజాప్రతినిధులుగా మా అందరి మీద ఉంది. ఈరోజు ఒక కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నాకు కూడా చాలా ఎయిర్పోర్ట్లు ఉన్నాయి దేశంలో. మీరు చూసుంటారు పార్లమెంటు సమావేశాల్లో ప్రశ్నోత్తరాల సమయంలో అయితే ఎక్కడో బీహార్ నుంచి ఒక ఎంపీ లేచి లాంచ్ చేశారు. అది లాంచ్ చేసినప్పుడు కూడా మన గర్వకారణం ఏంటంటే ఆ రోజు పార్లమెంట్ సభ్యులుగా విజయనగరం పార్లమెంట్ సభ్యులుగా అశోక్ గజపతిరాజు గారు ఇదే కేంద్ర విమానయాన శాఖకు మంత్రిగా ఉంటూ ఆర్సీఎస్ ఉడాన్ స్కీమ్ ని లాంచ్ చేయడం జరిగింది. ఆ స్కీమ్ లాంచ్ చేయడం వల్ల ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి సివిల్ ఏవియేషన్ సెక్టర్ అంతా కూడా ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకునే అవకాశంగా ఈ రోజు తయారైంది. దాన్ని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మంత్రిగా నా మీద ఉంది. ఆరు వందల ముప్పై ఐదు క్యూబిక్ మీటర్లు జరిగింది. దానితో ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతానికి టెర్మినల్ బిల్డింగ్ తాలూకా ప్రోగ్రెస్ ని కూడా మనం చేరుకోవడం జరుగుతుంది. అలాగే మీరు అందరూ కూడా చూసుంటారు, ఒక పెద్ద టవర్ కనబడుతుంది, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏటీసీ తాలూకా టవర్ ఏదైతే ఉందో అది కూడా గత నెల ఇరవై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది శాతం జరిగితే ఇప్పటికి ముప్పై పాయింట్ ఆరు తొమ్మిది శాతం, ఇంకో పన్నెండు మీటర్ల హైట్ కూడా దాని తాలూకా కన్స్ట్రక్షన్ జరిగింది. పూర్తి శాతం దాన్ని ఎంతవరకు హైట్ చేరుకోవాలి అదంతా కూడా జరిగింది. దాంతో పాటు ముప్పై పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఏటీసీ తాలూకా పనులు కూడా ఈరోజు పూర్తి చేసుకున్నాం. ఇది కాకుండా అదనంగా చుట్టుపక్కల కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, సబ్ స్టేషన్స్ కానీ, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ, లేకపోతే మిగిలిన అదనంగా ఎయిర్పోర్ట్ కి సంబంధించినటువంటి ఏవైతే ఇతరత్ర బిల్డింగ్స్ ఉన్నాయో అవి కూడా సుమారు పన్నెండు శాతం, ఆరు శాతం నుంచి పన్నెండు శాతం గత నెలలో ప్రోగ్రెస్ ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. అంటే ఏ వర్క్ మనం తీసుకున్నా, ఏ శాఖ మనం తీసుకున్నా ఎయిర్పోర్ట్ తాలూకుది అన్ని కూడా మనం అనుకున్నటువంటి టైం కంటే ఎక్కువ స్పీడ్ మీదే ఈరోజు జిఎంఆర్ కానీ ఎల్ఏ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సివిల్ ఏవియేషన్ మీద పెట్టారు. ఈరోజు భోగాపురం ఏ రకంగా వస్తుందో ముంబైలో కూడా నవీ ముంబై ఎయిర్పోర్ట్, అక్కడ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ శాంటా క్రూజ్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ సాచురేట్ అయిపోయింది, ఎక్కడికి కూడా ఎక్స్పాండ్ అవ్వడానికి దానికి లేదు. నవీ ముంబై ఎయిర్పోర్ట్ అని అదనంగా సిటీకి అవుట్స్కట్స్ లో ఒక ఎయిర్పోర్ట్ ఈ రోజు నిర్మిస్తున్నారు. ఆ ఎయిర్పోర్ట్ ఎప్పటి నుంచో కన్స్ట్రక్షన్ జరుగుతూ జరుగుతూ వస్తుంది. కానీ ఈ రోజు మళ్ళీ నేను మంత్రిగా అయిన తర్వాత ముంబై ఎయిర్పోర్ట్ ని, ఆ నవీ ముంబై ఎయిర్పోర్ట్ ని కూడా సందర్శించి క్లియర్ గా డెడ్ లైన్ ఇచ్చాం, ఏప్రిల్ నెల కల్లా అది మొదలు కావాలని.
అలాగే జేవర్ ఎయిర్పోర్ట్ మనకి నోయిడాలో, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా చాలా వరకు అది సాచురేట్ అవడంతో జేవర్ ఎయిర్పోర్ట్ అని నోయిడాలో ఇంకో కొత్తది నిర్మిస్తున్నాం. అక్కడ కూడా డెడ్ లైన్ పెట్టాం, ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ కల్లా అది కూడా మీరు పూర్తి చేయాలి. అంటే ఏవైతే ప్రాజెక్ట్స్ ఈరోజు చాలా కాలం నుంచి సాగుతూ వస్తున్నాయో వాటన్నిటికీ కూడా టైం బౌండ్ మేనర్లో కంప్లీట్ చేసుకొని దేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.